చేయండి. Bye bye.
చెప్పండి చెప్పండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని.
హాయ్.
మధుగారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అమ్మా.
లైక్ చేయండి. లైక్
షేర్ చేయండి.
స్కిప్ చేయకుండా వీడియో చూడండి. హాయ్ రే హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢ మాసం ఇప్పుడు అమ్మవార్ల పండగలండి అన్నీ కూడా. తలుపులం లావండి, మా పక్కనే అనమాట, తునికి పక్కనే ఉంటుంది అనమాట. వెళ్ళామండి, అంతా కూడా మారిపోయింది చాలా వరకు, పాతదానిలో లేదండి. అలా పైకి ఎక్కుతున్నాము. ఎక్కడం అంటే చాలామంది ఎక్కలేరు, బాగా ఎత్తు ఉంటుందండి, ఎత్తుకు ఎక్కాలన్నమాట. గుడి అంతా కూడా మార్పు చేశారండి, పాత గుళ్ళ లేదు, అంతా కూడా ఫ్రంట్ అంతా కూడా మార్చేశారండి. ఇంకా పనులు చాలా జరగవలసి ఉన్నాయి. ఇంకా అదిగోండి జరుగుతుంది చూడండి పని అంతా కూడా ఇప్పుడు చేస్తున్నారనమాట. మండపం అంతా కూడా కట్టడం అది ఇంకా చాలా వరకు చాలా పని ఉందండి. లోపల అమ్మవారు కూడా స్థలం మార్చారనమాట, అదంతా లైన్ అదినండి, అంతా కూడా మార్పు జరిగిందండి. అమ్మవారి దర్శనం అంటే అమ్మవారిని వీడియో తీయనివ్వరు కదండి, ఇక్కడే చిన్నది అలా తీసాను వీడియో. మా వాళ్ళు దర్శనం చేసుకుని వస్తున్నామండి, వచ్చి తీసాను అంతే వీడియో. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అలా సింపుల్గా వెళ్దాం అనుకున్నామండి. ఎప్పటి నుంచి ఈ కరోనా వచ్చాక చాలా వరకు గుళ్ళకి అది తగ్గిపోయిందండి వెళ్ళడం. అలా ఈ సంవత్సరం బాగానే ఆషాఢ మాసంలో పక్కన్న గుబుక్కు వెళ్ళకపోతున్నాం అనమాట. వెళ్ళి అలా దర్శనం చేసుకుని కూర్చుని చిన్న ఫంక్షన్ లాగా ఉపారం అంటే ఇటు ఉపారం అంటారండి కొన్ని అమ్మవారికి పప్పు అన్నం పెట్టి బూర్లు, సలివుడు వడపప్పు, కోడిని చేయడానికి కోడి తెచ్చుకున్నామండి. ఆడవాళ్ళు అలా ఒక ఎనిమిది మంది దాకా, ఇంకా పిల్లలు గట్రా అంటే స్కూల్ సెలవులు లేవండి, అందుకని సింపుల్గా చేసుకుందాం అని వెళ్ళాం అనమాట. అది మామూలుగా మీ పాకలు ఉన్నాయండి, మామూలుగా పెద్ద పెద్ద రేకులు కూడా ఉంటాయన్నమాట, తీసుకొచ్చి రూములు కూడా. కానీ సింపుల్గా ఎక్కువ మంది వెళ్ళలేమద్ది అని చెప్పేసి ఇలా పాక తీసుకున్నామండి. ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నాం గ్యాస్ అన్నీ కూడా. మనకు కావాలంటే అక్కడ కూడా అద్దెకిస్తారండి. ఇక్కడ వేప చెట్టు ఉంది, వేప చెట్టు దగ్గర పెట్టేద్దాం ఉపారం అని చెప్పేసి వేప చెట్టు దగ్గరికి వచ్చామండి. వేప చెట్టు దగ్గర పప్పన్నం బూర్లు అవి పెట్టి కోడిని పట్టుకుని వచ్చి దండం పెట్టుకుని అక్కడ నీళ్ళు చల్లి ముగ్గది పెట్టారండి. ముగ్గది పెట్టి పసుపు కుంకుమ అన్నీ రాసామండి. రాసి ఆవిడే అమ్మవారు అని చెప్పేసి అని అక్కడే పప్పన్నం పెట్టి బూర్లు సలివిడి వడపప్పు పెట్టి అమ్మవారికి కోడి దండం పెట్టుకుని చాలా సత్యమైన అమ్మవారండి. చాలా దూరాలు పెట్టి కూడా వస్తుంటారండి. తలుపులమ్మ లోవ అంటే తెలియని వాళ్ళు అయితే ఉండరు. ఎక్కువగా లారీ వాళ్ళు వీళ్ళు గట్రా అనమాట. అన్నీ ఉల్లిపాయది కోసుకోవాలి కదండి. కొన్ని గరం మసాలా సామాన్లు అయితే తెచ్చుకున్నాం, కానీ ముందు చికెన్ ఒకటి తెచ్చుకున్నామండి. ముందు కొంచెం వేయించుకున్నాం రోస్ట్గా, ముందు అది కానిచ్చేసాం అనమాట. కొంచెం కొంచెం చూడండి, మా కోళ్ళ పిల్లండి వేపేస్తుంది. ఇవన్నీ చూసారా, పాకలు అవిని రేక్ షెడ్లు అవన్నీ ఉన్నాయండి. చాలామంది వస్తారండి. అలా ఎక్కువ అసలు అయితే ఆషాఢంలో అస్సలు ఖాళీ ఉండదండి, చాలా జనం. కానీ వర్షం వాతావరణం బాగాలేదు కదండి, అందుకని చెప్పేసి తక్కువ. ఉల్లిపాయలు అవి కోస్తున్నారండి. కోడి కోస్తారనమాట. దుమ్ములకి దుమ్ములు దుమ్ములు ఉంటే కొన్ని బిర్యానీలో వేస్తామండి. ఉన్నది కూరకని చెప్పి ఉంచాం. ఇది మా వంట కుట్టండి, మా తోటికోళ్ళ గారి అమ్మాయి అనమాట. బిర్యానీ చేసేస్తుంది, వేయించేస్తుంది చూసారా బియ్యం బాగానే చికెను కలిపి చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే, చాలా బాగుంది. ఏదైనా సరే అమ్మవారి గుడి దగ్గర మనం వండుకున్నది ఇంటి దగ్గరలా కాదండి, చాలా టేస్టీగా వస్తుందండి. పక్కనే అయినా వెళ్దామన్నా సరే గమ్మున అవ్వదండి, అమ్మవారి దయ అనమాట. చాలా రోజులు అయిపోయింది ఇలా వెళ్ళి, అందరం వెళ్ళి. ఇంకా పిల్లలు అది రాలేదు. బిర్యానీ అయితే నీళ్ళు పోసేసిందండి. ఇంకా అయిపోతుంది. పక్కన చూడండి, అందరికీ తీసాను వీడియో. ఇదంతా అంటే కొండ మీద దర్శనం అయిపోయిన తర్వాత కిందకు వచ్చేసామండి. కిందకు వచ్చేసి కింద పాకలు అవి ఎక్కువ ఉంటాయండి, పైన కూడా ఉంది, పైన ఖాళీ లేదని చెప్పేసి ఇంకా కిందకు వచ్చేసాం అనమాట. ఇదంతా రోడ్డు అండి ఇలా వెళ్ళిపోవడానికి. ఇదంతా కూడా అక్కడ కూడా వంటలు చేసుకుంటున్నారండి పాకల్లో అదిని. అదంతా వీడియో తీసాను అనమాట. చాలా మంది అయితే వంటలు అయిపోయినాయి, మేమే కొంచెం లేట్ అయిపోయాం. అందరూ వంటలు వండుకుంటున్నారండి. అక్కడే గిన్నెలు అయ్యి అద్దెకిస్తారు. గిన్నెలు మనకి ఏం తెచ్చుకోకపోయినా పర్వాలేదండి, అన్నీ దొరుకుతాయి. ఎన్ని మేము చిన్నపిల్లప్పుడైతే దొరికి కాదండి, అన్నీ కూడా పట్టుకెళ్ళవచ్చు. ఇప్పుడైతే అలా కాదండి, అన్నీ దొరుకుతున్నాయి. కూర కూడా వండేస్తుందండి. కూర కూడా వంట కదండి. ఈ లోపల ఐస్లు వస్తాయి, ఐస్ క్రీమ్లు అవి తిన్న తిన్నాం అనమాట. కూర చూసారా చాలా బాగుంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. బిర్యానీ ముందు వండేసామండి. కూర వండేసిన తర్వాత నెమ్మదిగా అందరం కూర్చుని కూర చూసారా చాలా కారంగా ఘాటుగా ఉందండి. బిర్యానీ కూడా అలాగే ఉన్నది. అయినా సరే కొద్ది కొద్ది తినేసి ఉన్నదంతా ఇంటికి పట్టుకెళ్ళిపోయామండి. ఇంటి దగ్గర పిల్లలు అది ఉంటారు కదా తినడానికి. ఇంకా వడ్డించేసుకుంటున్నామండి అందరూ తినడానికి. కచంబర్ చేశారు. అంటే అంతా కూడా చూడండి, తినేది భోజనాలు పెట్టుకుని తింటున్నాం కదా, అంతా చూపిస్తున్నాం. చాలా బాగా కుదిరిందండి వంట అయితే కనుక, చాలా బాగుంది కూడా బిర్యానీ అది కూడా. మీరందరూ కూడా ఇలా అమ్మవారి దీవెనలు మీకు అందరికీ ఉండాలని నా ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా
చీకటిగా కనిపిస్తున్నారు.
స్టార్ట్ చేసావా? హాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం. మళ్ళీ దర్శనం రావాలని అమ్మవారి దర్శనానికి కోరుకుంటూ.
బాగా ఛానల్ అవ్వాలా సార్?
మాకు బాగా చెప్తుంది, ఛానల్ అని సబ్స్క్రైబ్ చేయండి. మాకు మాట్లాడరాదు కానీ బాగా చెప్తుంది.
వెళ్ళొచ్చేసామండి. ఇప్పుడు పెద్దాపురం మరిడమ్మ తల్లి జాతర అంటే మామూలుగా ఇప్పుడు ఈ నెల అంతా చేస్తారనమాట. చాలా మంది వెళ్తారండి, ఎక్కడెక్కడ నుండి వస్తారు మరిడమ్మ తల్లి దగ్గరికి. అమ్మవారు కూడా చాలా బాగుంటారండి, ప్రశాంతంగా అదేని. కోళ్ళు అది మొక్కుబడి ఇచ్చుకోవడానికి అక్కడే అవుతుందండి. దర్శనం అది అయిపోయింది, బయటకు వచ్చాం, బొమ్మలు అవి కొన్నామండి. కొనేసి పక్కనే ఇప్పుడు పెద్దాపురం మరిడమ్మ తల్లి, కాండ్రకోట నూకాలమ్మ, కాండ్రకోట నూకాలమ్మ గుడికి కూడా వెళ్ళామండి. ఇదంతా చూసేసుకుని, ఇదంతా కూడా పెద్దాపురం అండి, పెద్దాపురం అమ్మవారు అనమాట. ఇప్పుడు కాండ్రకోట వచ్చామండి. ఇది కాండ్రకోట నూకాలమ్మ గుడి అండి. ఇది కూడా దర్శనం చేసుకుని, ఇది పెద్దాపురానికి పది కిలోమీటర్లు వస్తుందండి కాండ్రకోట అమ్మవారు. ఇక్కడైతే కొంచెం వీడియో తీనిచ్చారండి, చిన్న వీడియో తీసాను. అమ్మవారు అమ్మవారు చాలా బాగుంటారండి ఇక్కడ కూడాను. ఇక్కడ అదిగోండి అమ్మవారు, చిన్న వీడియో తీసాను అనమాట. తీయనివ్వరు కదండి ఎవరైనా అయితే. ఇప్పుడు తిరుపతి వచ్చామండి, చిన్న తిరుపతి. ఇక్కడ ఫేమస్ అండి ఇప్పుడు ఇది కూడా. ఇది కూడా వాడపల్లి వెళ్తున్నాం కదండి, అలాగే ఇది కూడా ఏడు వారాలు వస్తున్నారండి. ఈరోజు శుక్రవారం కదా, మాకు దర్శనానికి నాలుగు ఐదు అయిపోద్ది అన్నారు. అందుకని చెప్పేసి బయట నుంచి దర్శనం చేసుకుని కొంచెం ప్రసాదం ఉంటే అక్కడ కొనుక్కుని, ఇక్కడ బావి ఉంటుందండి, బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చల్లుకుని కాళ్ళు అవి కడుక్కొని బయలుదేరిపోయామండి. సత్తమ్మ తల్లి అండి, కత్తిపూడి దగ్గర అనమాట. సత్తమ్మ తల్లి అమ్మవారండి. ఈవిడి కూడా బైపాస్లోనే ఉంటారండి సత్తమ్మ తల్లి. ఈవిడి కూడా సత్యమైన తల్లి అండి. ఇక్కడ కూడా అమ్మవారు కోళ్ళు అవి మొక్కులు చెల్లించుకుంటారు. ఇది ఆషాఢం కదండి, ఎవరు ప్రతి ఒక్క బస్సు అటు ఇటు వెళ్ళి బస్సులేటి లారీలు ప్రతి ఒక్కరు ఆగి అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్తారండి. చూడండి అమ్మవారు, ఈ అమ్మవారు కూడా చాలా ఉండే. ఇంకా అలా దారిలో అన్నవరం అండి. అన్నవరం దిగి కింద దండం పెట్టుకుని ఈరోజు ఐదు ఐదు గుళ్ళు తిరిగామన్నమాట. ఆదివారం తలుపులమ్మ లావ్ అయిపోయాక ఇది శుక్రవారం నాడు పెట్టుకున్నామండి. పెద్దాపురం మరిడమ్మ, కాండ్రకోట నూకాలమ్మ, సత్తమ్మ తల్లి, తిరుపతి వెంకటేశ్వర స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి, ఈ ఐదు గుళ్ళు తిరిగేసాం అనమాట అండి. చాలా బాగా జరిగిందండి అంతా కూడా.
దర్శనం అన్నీ కూడా అన్ని దర్శనాలు బాగా జరిగాయండి. హ్యాపీగా ప్రయాణం అంత ఇలాగే జరగాలని చెప్పి మేము మా ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా అందరు అమ్మవార్లు అయ్యవార్ల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Skip చేయకుండా వీడియో అంతా చూడండి. ఇలాగ నాకేమన్నా ఇంకా మంచి సజెషన్స్ ఏమైనా ఇవ్వాలి మీకు అనిపిస్తే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. ఏదైనా వేరే ఏదైనా చేయమంటే కూడా చేస్తాను. నేను వీడియో ఒకవేళ మీకు ఎలా అయితే ఇంకా బాగా నచ్చుతాయో అది కూడా కామెంట్ చేస్తే కనుక చేస్తానండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you thank you so much అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అందరికీ thank you thank you thank you. ఎన్ని thanks చెప్పినా సరిపోదండి మీ అందరికీ కూడా. నా ఛానల్ చూస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.